pushpa చిత్రానికి allu arjun డైలాగ్స్, నటన, మేనరిజమే హైలైట్. ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆల్రెడీ పుష్పగాడు జనాల్లోకి ఎంతగా వెళ్లాడో అందరికీ తెలిసిందే.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
చిన్నపిల్లాడు సైతం భుజాన్ని పైకి ఎత్తి pushpa స్టైల్లో నీ యవ్వ తగ్గేదేలే అంటాడు. బన్నీ మేనరిజం ఆడియన్స్లో అంత ముద్ర వేసింది. allu arjun pushpa two చిత్రంలో ఓ మేనరిజాన్ని పెట్టుకున్నాడు. భుజాన్ని కాస్త పైకి ఎత్తిపెట్టాడు. అదొక ట్రెండ్లా మారింది. pushpa చిత్రంలోని పాటల్లోనూ allu arjun అలానే కనిపిస్తాడు. అలా భుజం పైకి ఎత్తి పెట్టుకుని డాన్సులు, ఫైట్స్ చేయడం మామూలు విషయం కాదు. కాని pushpa two టైంకి వచ్చేసరికి ఆ భుజాన్ని కిందకు దించినట్టుగా కనిపిస్తోంది.
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
పాటల్లో పుష్పకి ఉన్న భుజం సమస్య పోయినట్టుగా అనిపిస్తోంది. అయితే pushpa two చిత్రానికి ఆ మేనరిజం ఎక్కువగా ఉండదనిపిస్తోంది. పుష్పలో బన్నీ భుజాన్ని పైకి ఎత్తి నటించాడు. కాని pushpa two నుంచి వచ్చిన కంటెంట్ను గమనిస్తే బన్నీ తన భుజాన్ని నార్మల్గానే పెట్టినట్టుగా కనిపిస్తోంది. pushpa మొదటి పార్ట్లోని అన్ని పాటల్లో బన్నీ భుజాన్ని అలానే పైకి ఎత్తిపెట్టాడు. కాని రెండో పార్ట్లోని పాటల్లో మాత్రం ఆ మేనరిజం కనిపించడం లేదు. మరీ ముఖ్యంగా పీలింగ్స్ పాటలో అయితే ఆ మేనరిజం ఎక్కడా కనిపించలేదు.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఆ పాట కూడా ఏదో హడావిడిగా పరుగు పందెంలో రేసులో ఉన్న బీట్లా వెళ్లిపోయింది. వారి స్టెప్పులు కూడా అలానే రేసులో పాల్గొనే వారిలో స్పీడు స్పీడుగా వెళ్తూనే ఉన్నాయి.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఓ క్షణం పాటు ఎంజాయ్ చేద్దామనే ఫీలింగ్ను ఈ పీలింగ్ పాట ఇవ్వలేదనిపిస్తోంది. అసలు pushpa one range album అయితే దేవి శ్రీ ప్రసాద్ ఇవ్వలేకపోయాడు. అందులో అన్ని పాటల్లో లోకల్ ఫ్లేవర్ కనిపించేది. కానీ ఈ రెండో పార్ట్ సాంగ్స్ ఒక్కటి కూడా అంతగా క్లిక్ కావడం లేదు. సూసేకి పాట ఒక్కటి రీల్స్ ప్రపంచాన్ని ఊపేసింది. దెబ్బలు పడతైరో అంటూ Sreeleela వేసిన స్టెప్పులు కూడా అంతగా మెప్పించలేకపోయింది. ఊ అంటావా పాటకు దరిదాపుల్లోకి కూడా ఈ పాట రావడం లేదని నెటిజన్లు అంటున్నారు.